వావ్! ఏమున్నాయో beautiful necklace collection. Full details చూసే ముందు ఒక్కసారి 2 in 1 బాజు బంది ఎంత బాగుందో కదా. దీని ఇంకా వెయిట్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా అయితే చూసేస్తాం. వచ్చేసిండబ్బా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ చిన్నపాటి shopping అయితే చేసాము. అంటే gold కొనడం అని కాదు, కానీ మేమైతే చిట్టుఘాట్ని వెళ్ళినప్పుడు నక్లెసెస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయన్నమాట. అక్షయ తృతీయకి మిస్ అయ్యానని నక్లెసెస్ ఏమేమి ఉంది, ఏమేమి మోడల్స్ ఉంది, ఎంత వెయిట్లో ఉంది క్లియర్గా వీడియో అయితే నేను రికార్డ్ చేసి తీసుకొచ్చాను. వాటిని షేర్ చేయడానికి టైం తీసుకున్నది కాబట్టి వాటి shopping వివరాలు, వాటి వెయిట్ ఎంత అంటే చాలా అంటే చాలా బాగున్నాయి నెక్లెసెస్. కాస్ట్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. మనమైతే ఇంకా లేట్ చేయకుండా నక్లెస్లు అయితే చూసేద్దామబ్బా. అన్నట్టు నా నక్లెస్ ఎలా ఉందండో నచ్చితే ఒక కామెంట్ అయితే పెట్టేసి డీటెయిల్స్ చెప్పేస్తా.
మామూలుగా మన లేడీస్ అందరికీ పెళ్ళప్పుడు కానీ లేదా పెళ్ళి తర్వాత అయినా కూడా కనీసము ఒక్కటన్నా ఫ్యాన్సీ నక్లెస్ కానీ కొన్ని 2 in 1 నక్లెస్లు కానీ ఉంటే బాగుంటుందని ఆశపడతాం కదా. సో అలాంటి కలెక్షన్ అయితే నేను ఇవాళ షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది అక్షయ తృతీయకి ఆఫర్ పెట్టినారంట. నేను అందుబాటులో లేకపోవడం వల్ల నేనైతే షూట్ చేయలే. కాకపోతే కొంతమేరకు ఆఫర్స్ రన్ అవుతున్నాయి. అప్పట్లాగా మేము కంప్లీట్గా తరుగు కూలు లేకుండా పీస్ రేటు, కాకపోతే స్టోన్స్ అవంతా తీయకుండా ఎంత వెయిట్ ఉందో అంత రేటుకైతే కౌంట్ చేసి ఇచ్చేస్తారంట. సో నేను అక్షయ తృతీయ తర్వాత అయితే వెళ్ళాను. కాకపోతే మోడల్స్ ఎలా ఉంది, మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి కదా. సో ఏ మోడల్కి ఎలాంటి అంటే వెయిట్ ఎంత, ఇంకా ఎలాంటి డీటెయిలింగ్ అంతా ఇవాళ క్లియర్గా నేనైతే ట్రై చేశానండి. వేసుకొని అయితే ట్రయల్ వేసి చూశానమాట. మన సిస్టర్స్ అడుగుతూ ఉంటారు, ఒక నక్లెస్ కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలా, బ్యాంగిల్స్ కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలా, మోడల్స్ ఎలా ఉంటుంది అంటే మనకు ఒక మోడల్ ఒక ఐడియా ఉంటుంది కదా. సో అలాంటి కలెక్షన్ ఎవరికన్నా నచ్చితే యూస్ అంటే ఇట్లా చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని మోడల్స్ అలా ప్లాన్ చేసుకొని కొనుక్కోవచ్చు అనమాట. ఇందులో కొన్ని నా ఫేవరెట్ జ్యువెలరీ కూడా ఉంది, వాటిని కూడా మిస్ అవ్వకుండా షేర్ చేస్తాను. ఇదైతే మామిడి పిందెల హారం అండి. కాకపోతే ఒకప్పట్లో ప్లెయిన్గా వచ్చేదన్నమాట. ఇప్పుడు విత్ లక్ష్మీదేవు, కుందన్స్, తర్వాత వచ్చి పెరల్స్ వీటి సెటప్ చేసుకొని నక్లెస్లు అయితే వచ్చినాయి. ఇందులో ఒక నక్లెస్ నాకు కూడా ఉంది. మాక్సిమం నేను ఫెస్టివల్స్ అప్పుడు కొన్ని రకాల అకేషన్స్కి వేస్తూనే ఉంటాను. ఇది వచ్చి నాకు చాలా చాలా ఇష్టమైందనమాట. ఇది అట్టిడే అంటారు, 2 in 1గా ఉంది. సో నేనైతే అన్ని ట్రయల్స్ అయితే వేసేసాను. అన్నీ కూడా ట్రై చేశాను అనమాట. మీకు కొంచెం ఇన్ డెప్త్గా కూడా చూపెడతాను. డే టైం shopping వెళ్ళడం వల్ల అంత బాగా కనిపిస్తుందో లేదో కానీ నా నెక్కి ఏది సెట్ అయిందో మాత్రం ఒక చిన్న కామెంట్ అయితే చేస్తారు కదా మన సిస్టర్స్ అన్నట్టు. ఇది వచ్చి అరౌండ్ 30 గ్రామ్స్లో అయితే ఈ నెక్లెస్లు ఉన్నాయి. లక్ష్మీదేవి అష్టలక్ష్మిల హారం అంటారు కదా, అలా ఇందులో పచ్చలు ఉండేది, కెంపులు ఉండేది, నెక్స్ట్ మల్టీ కలర్ స్టోన్స్ ఉండేది, ఇంకొచ్చి కింద హ్యాంగింగ్ ఉంది కదా పెరల్ బీడ్స్, గ్రీన్ బీడ్స్ అయితే ఉందన్నమాట. సో మనం కొనుక్కోవాలంటే వాటి వెయిట్ని తీసేసి, ఇవి 916 అండి, ప్యూర్ 916 నెక్లెస్లు. ఇక్కడ అష్టలక్ష్ములు అన్నారు కదా, లక్ష్మీదేవి మధ్యలో వచ్చి డీటెయిలింగ్గా ఉంది, రిమైనింగ్ చుట్టూ కూడా లక్ష్మీదేవులు క్లియర్గా కనిపిస్తుంది. ఇంత డెప్త్గా నాకు కనిపించలేదు కానీ ఈ వీడియోకి మామూలుగా అయితే కింద వచ్చి పెరల్స్ పచ్చలు అనమాట. అంటే ఇది వచ్చి మామిడి పిందెల హారం అన్నారు వాళ్ళు, కాకపోతే కొంచెము ఫ్యాన్సీగా రెడీ చేశారంట. పైన వచ్చి స్టోన్స్, పింక్ కలర్ స్టోన్స్ వచ్చాయి, కింద వచ్చి మామిడి మొగ్గలు, లక్ష్మీదేవి పెండెంట్ని అటాచ్ చేశారు. సో ఇది వచ్చి ఒక రకమైన మిడిల్ హారం అనొచ్చు అనమాట, చంద్రహారం అంటారు దీన్ని. మిడిల్ హారంగా మనం యాడ్ చేసుకోవచ్చు. లాంగ్ హారము, నెక్ నక్లెస్, తర్వాత వచ్చి మిడిల్ హారం వస్తుంది కదా, అలా అయితే ప్లాన్ చేసుకుని మనం అయితే దీన్ని అయితే ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. చూడండి చాలా అంటే చాలా బాగుంది. మీడియం లెంత్ అంటే 2 in 1గా కానీ యూస్ చేసుకోవచ్చు, లేదా శారీస్, హాఫ్ శారీస్ కట్టినప్పుడు సెట్ అవుద్ది అనమాట. ఇది ఒక రకమైన ఫ్యాన్సీ నక్లెస్. కాకపోతే ఇందులో వచ్చి మనకి డాలర్స్గా వచ్చేటివి ఆల్మోస్ట్ లక్ష్మీదేవులు వస్తాయి కదా, ఇక్కడ వచ్చి ఫ్యాన్సీ ఎవరైనా తీసుకునేటట్టు అయితే ఉంది. నేను మాక్సిమము నియర్ బై కానీ పెట్టి అంటే చూపెట్టడానికి ట్రై చేస్తాను. ఇవి మిడిల్ హారాస్. నెక్స్ట్ వచ్చి ఇది బాజుబంది కమ్ సోకరు, తక్కువ వెయిట్ అని అంటే 20 గ్రామ్స్లో వచ్చేస్తుంది. 2 in 1గా వాడుకోవచ్చు అనమాట. నెక్ ఇలా స్టిఫ్గా పెట్టి వెనకాల థ్రెడ్ సెట్ చేస్తే మనకి సోకర్ కింద వస్తుంది. ఇంకొంచెం కిందకు పెడితే లక్ష్మీ హారం లాగా వస్తుంది, లేదా దీన్నే బాజుబంది అదేనండి వంకి అంటాం కదా, అలా కూడా ప్యారప్ చేసుకోవచ్చు అంట. 3 in 1 హారం అనమాట. సూపర్ ఉంది. తక్కువ వెయిట్ 20 గ్రామ్స్లో అయితే మనకి ఇంత మల్టీపర్పస్ ఉండే హారం అయితే చాలా బాగా అనిపించింది. మనం కస్టమైజ్ చేసుకుంటే ఇంకా తక్కువ వెయిట్లో కూడా వస్తాయంట. ఇది గుండ్ల హారం అండు, ఎప్పటి నుంచో ఉంది, నన్ను అదర్దని అనొచ్చు అనమాట. ఇది వచ్చి నాకు వచ్చి తక్కువ వెయిట్లో ఉండిందనమాట, ఇంత హెవీగా లేదు. చైన్ వచ్చేసి కింద చిన్నపాటి డాలర్ చిన్నది ఉండింది, అంటే అరౌండ్ 6 గ్రామ్స్లో ఉండిందనమాట. ఇది మాత్రం 23 గ్రామ్స్ అయితే ఉందండు. ఇది చాలా అంటే సాలిడ్గా ఉంది, చూసేదానికి వెయిట్ లేకుండా సింపుల్గా అనిపిస్తుంది కానీ సాలిడ్గా ఉంది. ఇది వచ్చి అట్టిడి, ఒకప్పట్లో అట్టిడి, ఇప్పుడు వచ్చి ఇది ఏమంటారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అట్టిడి, నానుడి, నాంతాడు ఇవంతా కూడా అంటూ ఉంటారు. ఇది నాకు చాలా చాలా ఇష్టమైన హారంలో ఇది ఒకటి నక్లెస్ ఒకటి. నేనైతే ఇంకా పర్చేజ్ చేయలే, కాకపోతే ఆ పక్క ఈ పక్క ఉంది కదా, అవి కాకుండా ప్లెయిన్గా వచ్చి ఈ కింద వచ్చి లక్ష్మీదేవి ఉంది కదా, చైన్కి అటాచ్ చేసినట్టు మూమెంట్ ఉండేదన్నమాట. ఒకప్పట్లో మా అమ్మ వాళ్ళదైతే ఉండింది, ఇప్పుడైతే లేదు. కాకపోతే అప్పటి నుంచి నాకు చాలా చాలా ఇష్టమైన వాటిలో ఇది ఒక నక్లెస్ అనమాట.
సో మీకు ఎవరికి ఎలాంటి నెక్లెస్లు నచ్చాయి, ఏది బాగుంది, ఇంకా వెయిట్లో మనం ఎంత మేరకు ప్లాన్ చేసుకోవచ్చు అని మీకు అనిపిస్తే మాత్రం ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. మనది ఇంకొక ఛానల్ ఉందండి, పీజీ టెక్స్. అందులో రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తా ఉన్నాను. ఇందులో లాంగ్ వీడియోస్ పెద్దగా పోస్ట్ చేయట్లేదు, కుదరక టైము. అందులో కూడా మనీ సేవింగ్స్, gold సేవింగ్స్, ఇట్లాంటి షాపింగ్స్ అన్నీ కూడా పెడతా ఉన్నాను. మన సిస్టర్స్ ఎవరైనా మన కొత్త ఛానల్ అంటే మన ఓల్డ్ ఛానల్ అనొచ్చది, ఆ ఛానల్ తెలియకపోతే ఒకసారి లుక్ వేసేసిండి. సో రెండు ఛానల్స్లోనూ యాజ్ యూజువల్గా రిలేటెడ్ gold మనీ సేవింగ్సే పెడతా ఉంటాను. కాకపోతే Poornima life style ముచ్చట్లో మ్యాక్సిమం shopping అని gold రిలేటెడ్ టాపిక్స్ బాగా అయితే వైరల్ అవుతున్నాయి. అన్నట్టు ఒక చిన్న మాట, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు. లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీరు ఇచ్చేటువంటి చిన్నపాటి సపోర్ట్, మోరల్ సపోర్టు, మేము ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్ మీకు షేర్ చేయడానికి అయితే చాలా చాలా బాగుంటుందండి. కొంచెం డీటెయిలింగ్గా ఆ నెక్లెస్లు అవన్నీ కొంచెం, అంటే నేను వేసినప్పుడు అంత క్లారిటీ లేదు కదా, ఇప్పుడైతే కొంచెం క్లారిటీగా చూపెడతాను, చూసేసేయండి. ఈ పక్కనుండేది వచ్చి దాన్ని మామిడి పిందెల హార్మని, మల్లి మొగ్గల హార్మని, చాంద్బాలి హార్మని అయితే అంటారు. మిడిల్ హారాలు ఈ రెండు అనమాట. కాకపోతే స్టోన్స్ అయితే మస్తున్నాయి. లక్ష్మీదేవి గ్రీను, పింకు బీడ్స్, మధ్యలో వచ్చి కెంపు పచ్చలు స్టోన్స్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చి ఓన్లీ పచ్చలు పెరల్స్ మాత్రమే ఉంది. Pure Lakshmidevi, around 25 to 30 grams అయితే పడుతుంది. మనం వెనకాల వచ్చి థ్రెడ్ యాడ్ చేసుకున్నా లేదా చైన్ యాడ్ చేసుకున్నా, చైన్ అయితే ఒక 4 గ్రామ్స్ పెరుగుద్ది. థ్రెడ్ కనుక అయితే యాజ్ యూజువల్గా ఈ వెయిట్కి అయితే తీసుకోవచ్చు. ఈ మన సిస్టర్స్కి ఏ మోడల్ నచ్చింది, ఎలా ప్లాన్ చేసుకున్నారు, ఇంకెలాంటి కావాలని ఒక చిన్న కామెంట్ పెట్టారంటే ఇంకా బెటర్గా ఉండేటువంటి జ్యువెలరీస్ మీతో షేర్ చేయడానికి అయితే చూస్తానండి. ఇంకా మన ఛానల్లో ఉన్నటువంటి కంటెంట్స్ని అయితే ఒక లుక్ వేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.